ఒకసారి ఊహించండి, మీరు ఇంట్లో లేరు, కానీ మీ ఇంట్లో లైట్స్, ఫ్యాన్, AC all మీ మాట వింటున్నాయంటే అది అద్భుతం కాదు, అది టెక్నాలజీ. మన రోజువారీ జీవితంలో ఎన్నిసార్లు లైట్ ఆఫ్ చేయడం మర్చిపోతాం? ఫ్యాన్ నైట్ అంతా ఆన్లోనే ఉంటుంది. వాటర్ ట్యాంక్ ఓవర్ఫ్లో అవుతుంది. గ్యాస్ లీక్ అయితే ఎవరికీ తెలియదు. ఈ చిన్న చిన్న సమస్యలే మన కరెంటు బిల్లు పెంచుతాయి, మన భద్రతకు ముప్పు తెస్తాయి. ఈ అన్నింటికీ ఒకే ఒక పరిష్కారం ఉంది. అదే Home Electrical Automation systems. Home automation అంటే ఏమిటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, మీ ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్నింటినీ మీ మొబైల్ ఫోన్ ద్వారా లేదా మీ వాయిస్ ద్వారా లేదా ఆటోమేటిక్గా కంట్రోల్ చేయడం. Lights, fans, A C, water motor, డోర్ లాక్, కర్టెన్స్ అన్నీ కూడా మీ ఫోన్లో ఉంటాయి. మీరు ఆఫీస్లో ఉన్నా, బస్లో ప్రయాణం చేస్తున్నా లేదా మీ ఊరిలో ఉన్నా మీ ఇల్లు మీ చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఇది ఎలా పనిచేస్తుంది అని. ఇది నాలుగు ముఖ్యమైన భాగాలతో పనిచేస్తుంది. మొదటిది స్మార్ట్ స్విచ్. ఇది మన నార్మల్ స్విచ్లా కనిపిస్తుంది, కానీ లోపల ఒక చిన్న బ్రెయిన్ ఉంటుంది. రెండవది ఇంటర్నెట్. వైఫై ద్వారా మీ స్విచ్ మీ ఫోన్కు కనెక్ట్ అవుతుంది. మూడవది మొబైల్ యాప్. అదే మీ ఇంటికి రిమోట్ కంట్రోల్. నాలుగవది sensors: motion, temperature, gas, water level. మీ ఫోన్లో ఒక బటన్ నొక్కితే లైట్ వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది, మోటార్ ఆగిపోతుంది. ఇదంతా ఒక సెకండ్లో జరుగుతుంది. ఇప్పుడు అసలు మ్యాజిక్ ఏంటంటే మీ వాయిస్. అలెక్సా, లైట్ ఆన్ చెయ్యి అంటే చాలు, లైట్ వెలుగుతుంది. గూగుల్, ఫ్యాన్ ఆఫ్ చెయ్యి అంటే చాలు, ఫ్యాన్ ఆగిపోతుంది. ఇప్పుడు చెప్పండి, ఇది లగ్జరీనా లేదా అవసరమా? మీ ఇంట్లో ఏమేం ఆటోమేట్ చేయొచ్చు తెలుసా? ఉదయం ఆరు గంటలకు లైట్స్ ఆటోమేటిక్గా ఆన్, రాత్రి పదకొండు గంటలకు ఆఫ్, AC కావాల్సిన టెంపరేచర్కి వచ్చేసరికి ఆఫ్, వాటర్ ట్యాంక్ ఫుల్ అయ్యగానే మోటార్ ఆఫ్, గ్యాస్ లీక్ అయితే వెంటనే ఫోన్కి అలర్ట్, డోర్ ఓపెన్ అయిందా లేదా అన్న నోటిఫికేషన్. ఇవి అన్నీ మీ ఫోన్లోనే. ఇప్పుడు అందరికీ వచ్చే ముఖ్యమైన ప్రశ్న, దీని ఖర్చెంత? చాలా నిజంగా చెప్తాను, ఇది కోట్ల రూపాయలు కాదు, లక్షల రూపాయలు కాదు. ఒక స్మార్ట్ స్విచ్ ధర వెయ్యి ఐదు వందల రూపాయల దగ్గర నుంచి మొదలవుతుంది. ఒక చిన్న ఇంటిని తక్కువ ఖర్చుతోనే ఆటోమేట్ చేయొచ్చు. రెండు బెడ్రూమ్ ఇంటికి పూర్తి ఆటోమేషన్ ముప్పై వేల నుంచి డెబ్భై వేల లోపే పూర్తవుతుంది. ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే మీ కరెంటు బిల్ తగ్గుతుంది. వృధా కరెంట్ ఉండదు. అన్నీ ఆటోమేటిక్గా ఆఫ్ అవుతాయి. ఇప్పుడు ఒక ఎమోషనల్ విషయం చెప్పాలి. మన తల్లిదండ్రులు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మన మనసులో ఎంత భయం ఉంటుంది? డోర్ లాక్ అయిందా, గ్యాస్ ఆఫ్ చేశారా, లైట్ ఆఫ్ చేశారా అని. అదే Home automation ఉంటే ఆ భయం ఉండదు. మీ తల్లిదండ్రుల భద్రత మీ ఫోన్లో ఉంటుంది. ఇది లగ్జరీ కాదు, ఇది బాధ్యత.
భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసా? మీ ముఖాన్ని చూసి డోర్ ఓపెన్ అవుతుంది. మీ రోజువారీ అలవాట్లు నేర్చుకుని మీ ఇల్లు మీకంటే ముందే పనిచేస్తుంది. కరెంటు వృధా అసలుండదు. ఆ భవిష్యత్తు రాబోయేది కాదు, ఇప్పుడే మొదలైంది. మీరు ఆలస్యం చేయకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో చెప్పండి, మీ ఇంట్లో మొదట ఏది ఆటోమేట్ చేయాలనుకుంటున్నారు? తర్వాటి వీడియోలో చాలా తక్కువ ఖర్చుతో Smart Home ఎలా చేయాలో ప్రాక్టికల్గా చూపించబోతున్నాను. మిస్ అవ్వకండి.